తందాన తందాన
కొడుగా పల్లె పాడు చేస్తారే
తందాన తందాన
కొడుగా నువ్వు ఎయ్యంగా తండ్రి
తందాన తందాన
ఊరంత మరణము అవుతుంది.
తందాన తందాన
కొడుగా మా బాబీ కడుపుకు నువ్వు ఎందుకు వస్తివి నానా? కొడుగా పుట్టకున్న మంచి గుండురో
తందాన తందాన
మాకు పుట్టి దుఃఖము పెడితివి.
తందాన తందాన
నా కొడుక భిక్ష పాతే
తందాన తందాన
అవ్వ అర్ధరాత్రి వేళ
తందాన తందాన
నా కొడుకుని పట్టుకొని అన్న రాజు ధర్మంగా రాజే అవ్వ ముఖాన కొంగు పెట్టి నా కొడకొడ కొడ కొడ గోల పట్టే రాదో.
తందాన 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 తందాన
అయ్యయ్యో రాజు ధర్మంగా రాజే
రాజు.
కొడుకుని పట్టుకొని అర్ధరాత్రి రాజా నువ్వు పుట్టకుండా మంచి ఉండుకుంటు కొడుక పుట్టి దుఃఖం పెడితివి. అన్నం పెట్టే కొడుకు ఆదరించే నా తండ్రి అనుకున్న కొడుక ఈ ప్రపంచంలో ఇటువంటి కొడుకు పుట్టి ఫాయిదా లేదు. పుట్టు గొడ్డలమైన మంచి ఉంటుండే కొడుక పుట్టి మాకు ఫలము లేదని చెప్పి మరి పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతాను.
5 నెలల పిల్లగా.
5 నెలల పిల్లవాడని చెప్పి పెళ్లి చేశాను. అంటే నీలంగి రాజులు ఊరు ఉజాడు చేస్తారు, పల్లె పాడు చేస్తారు కొడుక, మా ప్రాణము ఇస్తారు, నీ ప్రాణము ఇస్తారు కొడుకు అని చెప్పి అగో కొడుకుని పట్టుకొని అడవి లోపల ముఖాన కొంగు పెట్టి గోలుతున్నాడు కదరో.
ధర్మంగరాజే
రాజు ధర్మంగా రాజే.
ఏ రాజు
రాజు ఎడంగా పక్కనున్న ప్రధాన రామన్న
రాజా.
చిన్నగా తెలుగుపడ్డాది.
అవును,
ఆయన రాజును చూసిండు, మహారాణిని చూసిండు. కొడుకులు పడుకుని ఇద్దరు భార్య భర్తలు ఎడతారు. పక్కన ఉంది పచ్చన పాలికల పద్మావతి.
ఆహా
ఆ రాజును చూసిన ప్రధాన రామని ఏమన్నాడు, అయ్యా పెళ్లిగా కొడుకు పుట్టినప్పుడు కనుక కొడుకు సంతానం లేకున్నా ముందు అట్లా కొంత ఏడిచావు, ఆయన పెళ్లి కాదని చెప్పి అట్లా కొంత ఏడిచావు, ఆయన పెళ్లి చేసుకొని తిరిగి ఇంటికి పోంగా మళ్ళీ ఏడుస్తున్నావు అయ్యా. అల్లారో నీకు ఏమి వచ్చే ఆ పాటే నీకు ఏమి
అల్లారు నీకు ఏమి మాయా, అపరాధి నీకు ఏమి వచ్చే.
ఆ చెప్పవయ్యా దారు మంగారాజా, మహారాజా దారు మంగారాజా.
అయ్యా రావయ్యా ధర్మంగారాజా.
చెప్పవయ్యా ధర్మంగరాజా, రాజా రావయ్యా ధర్మంగరాజా.
మహారాజా, అల్లారేమొచ్చింది, ఆపదేమొచ్చింది, నీ బాధ ఏమొచ్చింది అంటే తెల్లారి చెప్పాలి.
రామన్న ఇప్పుడు పెళ్లి చేసుకొని ఇంటికి పోతాను. ఇంటికి పోయిన తర్వాత కోడలు ఒక్క నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు చూస్తుంది. 6 నెలలు చూసినాక మామ ధర్మంగా రాజా, అత్త లక్ష్మీదేవి 16 ఏళ్ళ వీరుడు కంచికోట నగరానికి పోయింది అని చెప్పి నన్ను పెళ్లి చేసుకొని వచ్చారు, మరి నా భర్త అని చెప్పి అంటది.
ఆను అంటారు.
అప్పుడు ఏమని చెప్తాం? అమ్మా ఈ 5 నెలల పిల్లవాడు నీ భర్త, 16 ఏళ్ళ పిల్లవాడు అన్న మాట వట్టి మాట అని చెప్పి అంటాం. ఇవి 5 నెలల పిల్లవాడి మీద పడి ఉంటుందా?
ఉండాలి.
పడి ఉంటేనేమో మంచిదాయా.
ఆహా
పడి ఉండక తిరిగి తల్లిగారి పట్నం పోతే ఏడుగురు నీలంగి రాజులకు చెప్పానంటే నా కొడుక ఊరు ఉజాడైతుంది, పల్లెపాడు అవుతుంది, నా కొడుకును చంపింది కాక నన్ను చంపుతారు, ఊరు అందరినీ చంపుతాడని చెప్పి కొడుకు అందుకోసం ఏడుస్తున్నావు కదరో రామన్న.
ఆహా.
ప్రధానియా.
ఓ ఆనాడు ప్రధాని రమణ విషయమన్నాడు. ఈ మాట నిజమే ఉన్నది.
అవును
ఆయన చెప్పే తరం లేదు, పలక నోరు లేదు.
అవును అవును.
ఆయన ఈ 5 నెలల పిల్లవాడు నీ భర్త అని చెప్పంటే ఉంటే మంచిగాయా, లేకపోతే చెడు అయిపోయా కాదని చెప్పి చీర జాకెట్ పట్టుకొని అమ్మగారింటికి పోతే ఏడుగురు రాజులు వచ్చి ఇంకా 7 గుర్రాలు వస్తాయి, ఊరు ఉజడైతే పల్లె పాడైతుందని చెప్పి మాట్లాడిన మాట కూడా నిజమే. అయ్యా ఒక్క మాట చెప్తా ఏమైనా అనుకుంటావా? అమ్మ లక్ష్మీదేవి, నీ కొడుకు నా కొడుకు కాదని చెప్పి నా చేతులు మీరు పెట్టరాదా?
దైవమా దైవనందాన,
కొడుకు బతికే ఉపాయము
దైవమా దైవనందాన,
నేనైతే నేను చెప్పేదాను.
దైవమా దైవనందాన,
మహారాజా ధర్మంగరాజు,
దైవమా దైవనందాన,
నా మాట వినవే రాజా.
దైవమా దైవానందాన.
అయ్యా ధర్మంగరాజా, ఈ కొడుకు నా కొడుకు ఆడిపోతాని, ఈ కొడుకు నీ కొడుకు అని చెప్పి నా చేతిలో పెట్టుండ్రి, నీ కొడుకు బతికే ఉపాయము ఇక నేను చెప్తానే అయ్యా.
ధర్మంగ రాజా రాజా.
రాజా రామన్న, చిత్తుని బొత్తు చేసి బొత్తును చిత్తు చేసి నా కొడుకు పెళ్లి చేసిన వాడివి నీవే. వీరోజు దినమందున కొడుక నా కొడుకు కాదు నీ కొడుకు అని చెప్పి నీ చేతి లోపల పెడతాము కొడుక, నా కొడుకు బతికే ఉపాయం చెప్పురా రామన్న అని చెప్పి వనడు రాజు ధర్మంగా మారాజు.
ఆనాడు ప్రధాని రామన్న ఆనాడు జాబు రాసిన జాబుని దాన్ని ఉల్టా చేసిండు. ఆ ఉల్టా చేసేమని రాస్తాడు. అమ్మా పద్మావతి, 7 గణములు తోడ పుట్టినావు, నిలంగిరాల పట్నం వచ్చా నేనే,
అవును.
అవును
ధర్మంగరాజుకు ఇద్దరు కొడుకులు లేరు, ఒక్కడే 5 నెలల పిల్లగాడు, 5 నెలల పిల్లవానికి ఇప్పుడు పిల్లాడు పుట్టినా 21 రోజు నాడు బ్రాహ్మణులు తెప్పించాము, పంచకం తెప్పించాము.
అవును అవును.
ఆ పంచకంలో ఏమైంది, ఆ 5 నెలల పిల్లవానికి పండల ఖాతాలు పెళ్లి చేయాలని చెప్పేసి బ్రాహ్మణులు చెప్పారు.
అవును.
ఆచార ప్రకారంగా 5 నెలల పిల్లవానికి ఎవరైనా పండల ఖాతా దొరకాలని చెప్పంటే నీ యొక్క రాష్ట్రం వచ్చాను, చిత్తుని బొత్తు వేసిన బొత్తు చిత్తు వేసిన, ఊరిని కట్టుబెట్టిన, ఊరు కళ్ళు కట్టుబెట్టిన, ఆయన అందరికీ కట్టుబెట్టి ఈనాడు పెళ్లి చేసింది నేనే, పతాన్ రామనాని అన్నిటికీ నేనే ఉన్నా ముందు. ఆయన మోహం పట్టించి పన్నాను, ఎన్నో తిరులు చేశాను. ఈనాడు మాత్రం 5 నెలల పిల్లలకి పెళ్లి చేసుకొని ఆయన తిరిగి ఇంటికి పోతుంటుంది. కానీ ఓ అమ్మ పద్మావతి, ఆడిపిల్ల అందాల బొమ్మవు, ఎన్ని రోజులు ఉంటావు అమ్మ మా ఇంటికాడ? ఆయన ఒక నెల చూస్తావు, 2 నెలలు చూస్తావు, 3 నెలలు చూస్తావు. ఓ మామ ధర్మంగరాజా, అత్త లక్ష్మి కన్యా 16 ఏళ్ళ పిల్లవాడు ఎక్కడ వీడు మామ అని చెప్పి అడుగుతావు. అడిగితే మాకు మాట లేదు ముచ్చట్లేదమ్మా, అందుకాబట్టి 16 ఏళ్ళ పిల్లవాడు లేడు, ఈ 5 నెలల పిల్లవాడు మాత్రం నీకు పతి భర్త. ఈ 5 నెలల పిల్లలు నేను పడి ఉండాలా. ఆయన ఈ పిల్లని పట్టుకొని నీ అవగారింటికి పోవద్దు, అత్తగారింటికి రావద్దు. ఈ పిల్లని పట్టుకొని ఏ రాష్ట్రమైనా పోవాలా, ఏ దేశమైనా పోయి
అవును. పోయి
5 నెలల పిల్లవాడిని కనుక 12 సంవత్సరం ఉండాలా, నీకు 24 సంవత్సరం ఉండి ఆయన తిరిగి నా రాష్ట్రం వస్తే ఎండి రొట్టె పెడతా తందనాను, పగిడిది పప్పు పెడతా, మూడు కాలుతోని కాదు కోటాలే ఆవాకిస్తా తింటావమ్మ పద్మావతి. ఎండిలో రొట్టె పెడతా, పగిడితో పప్పు పెడతా, మూడు కాలుతో కూరలు వాపిస్తా, ముత్యాల కత్తిరి మీద కూడా నేను కూర్చొని పెడతా.
మరి
అమ్మ కాదని చెప్పి పిల్లవాడిని ఈ 5 నెలల పిల్లవాడు నా భర్త కాడని చెప్పి చెరులో బాయిల కుంట్లే అయినా కనుక పిల్లవాడిని పట్టుకొని చెరులో బాయిలో పడేసి కుంటల బాయిలో పడేసి ఏడవాడిని పెళ్లి చేసుకుంటే చేసుకున్న పానం ఇస్తా, చేసుకున్న పానం ఇస్తా, నీ పానం ఏదిస్తావా నేను అవగారి పట్నం పోతా, అన్నదమ్ములు ఉంటారు కాబట్టి అలా పానం తీస్తాను, ఓరో ఊజాలు చేస్తా, పల్లె కూడా పాడు చేస్తా, ఊరు ఉజాడేస్తా, నీ ప్రాణం తీస్తా, చేసుకున్న ప్రాణం తీస్తా, నీ అన్నదమ్ముల ప్రాణం తీస్తా, ఖబర్దార్ అని చెప్పి ఆ కార్డు జాబ్ రాసిండు.
అవును.
రాసిన ప్రతాన్ని ఏమన్నాడు, ఏ జాబ్ అయితే రాసిన తర్వాత ఆడపిల్ల అందాల బొమ్మ, ఆడపిల్ల తెగిస్తే అందానికి ఎక్కిస్తుంది, మొగోడు తెగిస్తే మొగులు ముడతాడట.
అవును. అవును.
మరి అయినా చిన్నవాడైనా భర్తనే పెద్దవాడైనా భర్త అని చెప్పి పడి ఉంటే మరి ఆమె ఎక్కడ పోవాలా?
అవును. ఎక్కడ పోవాలి?
మరి ఆడపిల్ల కనుక ఈ అడవిలోకి వెళ్ళి పోవాలంటే ఇప్పుడు కనుక ఊళ్ళు ఎక్కువ ఉన్నాయి, అడవి తక్కువ ఉన్నాయి. అప్పుడు అడవి ఎక్కువ ఉండే, ఊళ్ళు తక్కువ ఉండే.
అడి దగ్గర పోంగా ఆమె అందం దేవుళ్ళు దేవకాంత అపూర్వమైన బొమ్మ లాంటి పిల్ల. ఆ పిల్లని ప్రాణం తీసి ఆమెను ప్రేమించి తీసుకుపోతే మనం ఏం చేస్తాం?
అవును.
ఏమైనా చేస్తామా?
లే.
మన వల్ల ఏమి కాదు అని చెప్పి ఏమన్నాడు? ఈ ఆడపిల్ల కనుక అందాల బొమ్మకు ఆ అందం తగదని చెప్పేసి మగవాన్ రేస్ ఉక్కు శర్మాను కదా తందా
అవును.
తందాన తందాన తందాన
ఉక్కు శర్మాను కదా 10 మంది లేపుతారు వాణి వేస్తారు అను పత్తన పది కింద పెట్టే
తందాన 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 తందాన.
పత్తన పాలి కింద రంగు ఉక్కు శర్మాన్ 10 మంది లేపితే లేవది. అలాంటి శ్రమ తీసుకునగా పత్తన పాలి కింద పెట్టిండు.
ఆహా.
మళ్ళీ ఇంకొక మాట ఏమన్నాడు? పత్తన ఆలోచించాడు. మరి ఆడపిల్ల కనుక ఆ ఉక్కు చర్మాన్ని వేసుకొని పిల్లల్ని రాయకట్టుకొని అడి దగ్గర పోతుంది. పోయి ఒక రాష్ట్రానికి ఒక దేశానికి పోతుంది. పోయిన తర్వాత దొరగారి బిడ్డ దొరసాని, రాజుల బిడ్డ రాజ్య బాలిక, దంచ పోలేదు, ఇసుర పోలేదు, సరిగా పోలేదు, ఇయ్యాల కొయ్య పోలేదు. ఇవాళ ఆమె కూలి పని చేస్తుందా?
చెయ్యదు.
చేసి పెడుతుందా? పెట్టదా అని చెప్పి ఆయన మాడు ఉరాలు తెచ్చిండు. ఉజరాలు రామటంకి మనం మాణిక్యాలు పచ్చ పాలి కింద పెట్టిండు.
పెట్టి
మరి అడి దగ్గర పోవంగా నడుచుకుంటూ పోవాలని చెప్పంటే ఇది ఎక్కడ దేశమో ఎక్కడ రాజ్యం పోతుంది అని చెప్పి సోంగుదారి గుర్రం, మాయదారి గుర్రం, ఆ దాని మాయలు, దాని సోంగు ధర్మంగరాజుకి గుర్తు, లక్ష్మీదేవికి గుర్తు, నాకే గుర్తు.
అవును.
అటువంటి మాయదారి గుర్రం దంపెడు దొర్రిగలు, ముక్కు పండిన సొలుదార, కండ్ల పండు ఉస్తారా, ముక్కు నోరు పండినగా సొలుదార.
అవును.
అలాంటి గుర్రంనయ్యా మరి చెట్టుకు కట్టి వేస్తే తందనా,
తందాన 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 తందాన
మరి చెట్టుకు కట్టి వేస్తే తందనా, మరి చెట్టు కట్టేసిండు. కట్టేసి కనుక 3 వస్తువులు పెట్టి, అమ్మా లక్ష్మి
శభాష్ అమ్మ
కొడుకునైతే ఇయ్యరాదా అమ్మరావేవా లక్ష్మీదేవి.
అమ్మరావమ్మ లక్ష్మీదేవి కొడుకునైతే ఇవ్వరదా అమ్మరావమ్మ లక్ష్మీదేవి. అలా బాబు గోవిందుడి బాబు.
అయ్యో దేవో దేవారామా
దేవరామ రామ దైవరామ.
అమ్మా లక్ష్మి, ఆయన కొడుకుని ఇచ్చిన కొడుకుని పాలిచ్చి నాకు ఇచ్చినామనుకో, ఆ పద్మావతి పక్కలేసి మనం వెళ్ళిపోదాం అమ్మా.
పద్మావతి పోదాం దొంగ రాత్రి వెళ్ళిపోవుడే.
వెళ్ళిపోడు కావాలా?
ఇవ్వమ్మా నీ కన్న కొడుకుని పద్మావతి పక్కల వేసి మన దేశం వెళ్ళిపోదామని చెప్పి ఇంత మాట ప్రధాని రామన ఎప్పుడు చెప్పిండో తల్లి. అన్ని మాయల కంటే అవ్వాలారా
లారా
అవ్వా
నీ మాయల కంటే కన్న మాయ పెద్దదే నా తల్లి.
నా తల్లి
5 నెలల పిల్లగాన్ని కళ్ళారా చూసిన కన్న తల్లి కన్న కొడుకుని చేతబట్టి కొడుకా భిక్షపతి, నా కొడుక భిక్షపతే.
పట్టి
ఓ కొడుకా, నా కొడక భిక్షాపదే, నా బేట భిక్షాపది,
తందాన తందాను
లేక లేకరా కొడుకా,
తందాన తందాను
అయ్యా ఒక్క కొడుకు కొడుకా,
తందాన తందాను
10 మంది కొడుకులు లేరురా కొడుకా, 10 మంది బిడ్డలు లేరు.
తందాన తందాను
కోటి నోము నోమి కొలారు బండ్లు కట్టి 21 ఇల్లు భిక్ష అడిగితే పుట్టవురా భిక్షపతే. ఓ కొడుకా, నీ ప్రేమ తీరా బాయే, నీ మమత తీరా లేదురా కొడకా, ప్రేమ కొద్ది దాదలే, నా పక్కన డొక్కల వేసి అయ్యా నిన్ను పెంచలే కొడుకో.
తందాన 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 తందాన
ఓ కొడుకా, నీ ప్రేమ తీరా బాయే, అయ్యా గోరు ముద్దలు పెట్టలే కొడుకా, జోల పాటలు వాడలే, అయ్యా ఉయ్యాల అయ్యలే.
తందాన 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 తందాన
నీ ప్రేమ మమత ఎంత ఉంటుందో, ఈ తల్లి ప్రేమ ఎంత ఉంటుందో నీకు తెలవకుండా ఎడ ఇవాళ విడిపోవర్తివిరా నా తండ్రి. కొడుకా, నా డొక్క ఎడవాసి అయ్యా నువ్వు పోతావా కొడుకా,
తందాన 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 తందాన
అయ్యయ్యో నా కొడుకా నా తండ్రి.
నా తండ్రి
10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, లేక లేక ఒక్క కొడుకురా భిక్షపతి, 21 ఇల్లు భిక్ష అడిగితే పుట్టినవురా నా తండ్రి.
ఆ
నాకు 10 మంది కొడుకులు ఉన్నారని చెప్పి ఆశ పెంచుకోవాలన్నా, 10 మంది బిడ్డలు ఉన్నారని చెప్పి ధైర్యంగా ఉండాలన్నా, లేక లేక ఒక్క కొడుకురా నా తండ్రి.
ఆ నా తండ్రి
నీ ప్రేమ తీరా పాయా, నీ మమత తీరా లేదురా నా కొడుక.
ఆ
నీకు గోరు ముద్దలు పెట్టపోతి, జోల పాటలు వాడపోతి, కన్న తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో నీకు తెలవదురా నా కొడుక. నా డొక్క ఎడవాసి వాళ్ళ పద్మావతి పక్కలేసి మేము వెళ్ళిపోతే తండ్రి, ఓరి కొడుక, అన్నం తినే పిల్లగాని అయితే నీకు అన్నం పెట్టి సాది పెంచి పెద్ద చేసుకుంటుండే కావచ్చు, నువ్వు పాలు తాగే పిల్లడి వీరో.
ఆ
ఓ కొడుక,
దైవామ
దైవానందాన
అయ్యా అన్నం తినే పిల్లడివి నువ్వు అయితే
దైవామ దైవానందాన
అయ్యా అన్నం పెట్టి చదువుకుంటుండేరా పద్మావతి.
దైవమా దైవానందాన
అయ్యా పాలు తాగే పసి బాలుడావు,
దైవమా దైవానందాన
అయ్యా నిన్ను కూడా చదువుకోదు.
అయ్యా దైవామ దైవానందాన
కొడుకా కొడకా ఏ చెల్ర గుండెల నిన్ను ఎస్తాదో,
దైవమా దైవానందాన
అయ్యా రెండో పెళ్లి యాడ చేసుకుంటాదో,
దైవమా దైవానందాన
ఇవాళ పాలు తాగే పిల్లగాడి వల్ల నాకెట్లా పడతాడని చెప్పి ఏ చెల్ర గుండెల పడేస్తాదో నా తండ్రి.
నా కొడుకు దైవామ దైవానందాన
నందాన
కొడుక అన్నం తినే పిల్లగాడి అయితే అన్నం పెట్టి చదువుకుంటుండే కావచ్చు కొడుక.
కొడుకా
నువ్వు పాలు తాగే పిల్లగాడివి కొడుక, నీ మీద ఎలాగో పడి ఉండదు.
ఉండది
నిన్ను పట్టుకొని ఏ దేశం ఏ రాజ్యం పోయి వాళ్ళ నిన్ను సాదుకోదురా కొడుక.
కొడుకా
పాలు తాగే పిల్లగాడు నాకెట్లా పడతాడని చెప్పి ఏ చెల్లర గుంటల పడేస్తాదో నా తల్లి.
నా కొడుక
కన్న తల్లి కొడక చెల్లర గుంటల పడేస్తే నాకు దొరుకుతావా నా అయ్యా.
నా తండ్రి
ముత్య మాసుండి నా కొడుకు ఊరా, పగడా మాసుండి నా బిడ్డ ఊరా.
ముత్తమాసుండి నా కొడుకు ఊరా, పగడా మాసుండి నా బిడ్డ ఊరా.
కొడక డొక్క ఎడవాసి పోతావా నా భిక్షాపాతి అయ్య మాకు గానారావురా.
నా భిక్షాపాతి అయ్య మాకు గానారావురా.
కొడక లోకమంతా గానచ్చినన్నా అయ్య నాకు గానారావు.
లోకమంతా గానచ్చినన్నా అయ్యా నాకు గానారావు.
కొడక లోకమంతా లోకమంతా సంతోషంగా ఉంటేరా నాకన్నా కొడక అయ్య నాకు సంతోషము ఉంటాదా.
నాకన్నా కొడుకా అయ్యా నాకు సంతోషం లేదురా.
10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు.
10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు.
అవ్వా లేక లేక నాకొక్క కొడుకే ఓ తల్లులారా, అవ్వ నా కొడుకు దూరం అవుతున్నాడే.
ఓ తల్లులారా
అయ్యా నా కొడుకు దూరమవుతున్నాడే.
నా తండ్రి నా తండ్రి ముత్యమసుండి కొడుకు, పగడమసుండి కొడుకు, నా డొక్క ఎడవాసి పోతున్నావా కొడుక. ఊరి కొడక నీ ప్రేమలు చూడపోతే కన్న తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో నీకెట్లా తెలుసురా నా కొడుకు.
నా కొడుక నా తండ్రి
తల్లి ఉన్న పిల్లగాళ్ళు తుల్లి తుల్లి పడితే తల్లి లేని వాళ్ళ కొడుకు నా కొడుకు ఏమవుతాడో నా తండ్రి.
అయ్యా
కానీ నా కొడుకు నా ఇవాళ నా దగ్గర ఉంటే నా కొడుకు ఏమటి ఊరంతా మరణం చేసి మరణిస్తారవ్వ.
అవును.
16 ఏళ్ళ
ఎందుకంటే పదర్ల భిక్షపతి మహారాజు లేడని చెప్పి ఇవాళ అక్కడ రాజుకు తెలిసిందనుకో, ఇవాళ వచ్చినా అక్కడ రాజులు ఏడగురు వాళ్ళు వచ్చి అక్కడ దొరలు తిరంగచ్చి ఊరు ఉజడి చేస్తారు, పల్లెపాడు చేస్తారు. అవ్వ నా కొడుకు ఎక్కడ ఉన్నదని కంటే పద్మావతి పక్కలేసిన మంచిది అంటున్నారు. రారా కొడుకు అని చెప్పి కన్న తల్లి కన్న కొడుకు అవ్వ పొట్టరా పాలు ఇస్తారో.
ఇచ్చినారు.
దైవమా దైవానందానా,
అవ్వ పొట్టరా పాలు ఇచ్చినారే,
దైవమా దైవానందానా,
మోడకు నూనెలు అంటినారా తల్లి,
దైవమా దైవానందానా,
పెయ్యార నూనెలు రాసేరా.
దైవమా దైవానందానా.
కన్న తల్లి పొట్టర పాలు ఇచ్చి మాడకు నూనెలంటి పెయ్యార నూనెలంటింది. కొడుకా రామన్న, కన్న కొడుకు కాక పోయినా కొడుక, చిన్ననాటి నుంచి మా ఇంట్లో పెరిగి పెద్దవైన కొడక, నా కొడుకు పెళ్లి చేసిన వాడివి నువ్వే కొడక.
అవును
ఇవాళ నా కొడుకుని బతికించి ఎప్పటికన్నా మా కొడుకుని మాకు కలిసేటట్టు చూడు కొడుకని చెప్పి 5 నెలల పిల్లగాడి భిక్షపతి మహారాజును తీసి అగో రామన్న చేతిలో పెట్టింది కదా.
5 రోజుల పిల్లగాన్ని
అవ్వా
లక్ష్మీదేవే
మీ దేవే
దేవి.
లక్ష్మి.